నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తాను కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తాను కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. గుండె గాయాలను గేయంగా కైగట్టి పాడుతా, గుండె గాయాలను గేయంగా కైగట్టి పాడుతా, శ్రమజీవుల సంగీత సరిగమలై ఆడుతా. ఎందుకో ఎందుకో నా మనసుకు స్పందించే గుణమున్నది, అది చావైనా బతుకైనా ప్రాణమే జనమన్నది. నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తానో కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. నింగి నుండి వాన సినుకు నేల తల్లి రాలగా, నింగి నుండి వాన సినుకు నేల మీద రాలగా, ఎండిపోయిన భూతల్లి గుండెల విసిపోగా, నెలలు నిండిన సేళ్ళు నీళ్ళకెదురు చూసినప్పుడు, నెలలు నిండిన సేళ్ళు నీళ్ళకెదురు చూసినప్పుడు, అన్నదాత రైతన్నల ఆశలావిరైనప్పుడు, కారిన కన్నీటి సుక్క కలమై కదిలింది. ఓ కవిత రాసి పాడి ఎదుట పాటై పలికింది. నా మనసు బాధ కలిగి తానో కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. ఆడపిల్ల బుట్టనని చెత్త కుండి లేసినప్పుడు, భారమవుతనని కన్నా తల్లి బట్టల ముడిసినప్పుడు, పిల్ల బుట్టెనని చెత్త కుండి లేసినప్పుడు, భారమవుతనని కన్న తల్లి బట్టల ముడిసినప్పుడు, వరకట్నపు మంటల్లో యువతిని కాల్చేసినప్పుడు, ప్రేమించబడి ఎంతబడి యాసిడ్ దాడి చేసినప్పుడు, ఆ బాధని మంటై పెను మంటగై రేగిలే, ఆ బాధని మంటై పెను మంటగై రేగిలే, పదముతో కవాతు చేస్తూ గలముతో గర్జిస్తున్నా, నా మనసు బాధ పడ్డప్పుడు రాస్తానో కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత, చదువుతవో చరిత.
నమ్మిన ప్రాణాన్ని వెన్నుపోటు పొడిసినప్పుడు, నమ్మిన ప్రాణాన్ని వెన్నుపోటు పొడిసినప్పుడు, తోబుట్టున వాళ్ళే ఆస్తుల కొరకు చంపినప్పుడు, బంధాలను మరిచిపోయి బాధలల్ల ఉంచినప్పుడు, బంధాలను మరిచిపోయి బాధలల్ల ఉంచినప్పుడు, ఆత్మీయత అనురాగం అన్ని మరిచిపోయినప్పుడు, దూరం బగు మనిషే మనిషిని హింసిస్తుంటే, దూరమైన మనిషే మనిషిని శిక్షిస్తుంటే, ఈ ఘోరమైన బంధాలు చూడలేక రాస్తున్నా. నా మనసు బాధ కలిగినప్పుడు రాస్తానో కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత. గుండె గాయాలను గేయంగా కైగట్టి పాడతా, శ్రమజీవుల సంగీత సరిగమలై ఆడుతా. ఎందుకో ఎందుకో నా మనసుకు స్పందించే గుణమున్నది, అది చావైనా బతుకైనా ప్రాణం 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 జనమన్నది. నా మనసుకు బాధ కలిగినప్పుడు రాస్తానో కవిత, ఆ బాధ మరిచిపోయేందుకు చదువుతవో చరిత, చదువుతవో గొప్ప చరిత.